సో మీకు పల్లవి ప్రశాంత్ వల్ల కానీ లేదంటే ఇంకా సో అండ్ సో కొందరు వెళ్ళారు ఇలాగే అడుక్కొని వీడియోలు పెట్టించుకొని, సో వాళ్ళ వల్ల ఏమైనా ఆశ పుట్టిందా మీకు? వాళ్ళని పంపించారు నన్ను ఎందుకు పంపించారు అనే థాట్ ఉందా మీ మైండ్ లో?
అట్లా లేదు, మన అభిమానంతో తీసుకుంటేనేమో తీసుకొని, లేకుంటే లేదు. నేను పోకున్నా నా బాధ ఏం లేదు, నన్ను తీసుకోకుండా నా సంతోషం కొద్దే నేను పెడుతున్నా.
ఓకే.
అసలు పల్లవి ప్రశాంత్ కానీ వీళ్ళ వాళ్ళ వీడియోలు అసలు నేను పట్టించుకోను మమ్మీ. గట్లా ఉండదు నాకు.
ఓకే. పోనీ బిగ్ బాస్ గురించి ఎన్ని వీడియోలు చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటున్నారా? ఎవరు పట్టించుకోవట్లేదు మిమ్మల్ని కూడా.
పట్టించుకొని పట్టించుకోకపోని మనం చేసే ప్రయత్నం చేద్దాం, తర్వాత దేవునికి ఎరకయ్యి అది పోతామా పోమా అన్నది.
ఓకే. సో ఇన్ని సీజన్స్ లో ఏ కంటెస్టెంట్ అంటే ఇష్టం బిగ్ బాస్ లో?
నాకు గంగ ఉన్నది ఇష్టం. ఏడో
మీరు రెండో గంగా అవుదాం అనుకుంటున్నారు.
ఇక రెండో గంగ వాళ్ళు జనాలు చేస్తే అయితా, నాకు నేను కాను కదరా.
జనాలు ఏది చేస్తే అది అవుతారా?
ఇక అలా ఓట్లు ఎత్తనే కదరా, లేకుండా మన చేతిలో ఏమున్నది చెప్పు.
మీరు సగం సగం అంటే మీరు పెద్దవాళ్ళే, అమ్మ ఏజ్, మీకు లైఫ్ మీద చాలా క్లారిటీ ఉంది. కానీ ఈ బిగ్ బాస్ ఈ సోషల్ మీడియాలో సగం సగం మిడిమిడి జ్ఞానంతోని మీరు ప్రయత్నిస్తున్నారు, పరిగెడుతున్నారని మీకు అనిపిస్తుందా?
అన్నారని మీకు అనిపిస్తుందా?
నాకు కాదు, నాకు మీ మీద ఒక క్లారిటీ ఉందమ్మా, మీకేమనిపిస్తుంది అని నేను అడుగుతున్నా.
నాకేం లేదు, నేను హ్యాపీగా ఉండేటందుకే నేను ప్రయత్నిస్తున్నా. నేను డబ్బు కోసమో ఫేమస్ కోసమో అన్నది ఏం లేదు, నా సంతోషం కోసం.
ఓకే.
నేను ప్రయత్నించేది ఆపను. ఒక్కవేళ ఈ 8 నెలల రాక పోరాడతా, తీసుకోలేదనుకో సప్పుడే కూకుంటా, గవే నాలుగు మంచి మాటలు చెప్పుకుంటా హ్యాపీగా ఉంటా.
ఇంకా ఎన్ని నెలలు ఉంది బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అవ్వడానికి?
8వ నెలలో స్టార్ట్ అయింది కదా.
8వ నెల, 9వ నెల?
8వ నెల.
9వ నెల 5వ తారీఖు స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పటి వరకు మీకు ఏమైనా కాల్స్ వచ్చాయా? మీరు ఇలా ట్రై చేస్తున్నారు కదా.
నేను వీడియోలు పోస్ట్ చేయబట్టి ఇప్పుడు 2 నెలలు 3 నెలలు అవుతుంది కదా, 2 నెలలు అవుతుంది కదా.
సో ఇంకా మీకు ఎవరు అప్రోచ్ అవ్వలేదు?
ఎవరికి కాలేదు, ఎవరు మెసేజ్ కూడా పెట్టలేదు. చూద్దాం.
మరి మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే ఎంత రెమ్యూనరేషన్ తీసుకుందాం అనుకుంటున్నారు వారానికి?
ఇప్పుడే అడుగుతున్నవారు అవన్నీ, నాకు ఆశలు పుట్టిస్తున్నావా?
అయ్యో తెలియాలి కదా, నేను పుట్టించడం ఏంది, మీరు మాకు పిచ్చలేస్తున్నారు వీడియోలు పెట్టి.
ఇలా లేకొచ్చరా
ఆశలు పుట్టించడు పక్కన పెడితే పిచ్చిలేస్తుంది మాకు ఫస్ట్.
అంతేనా?
చెప్పండి మీరు, అంటే పోతే ఇప్పుడు తెలుసుకుంటే మీరు పోయారనుకో మేము ఓట్ చేస్తాం ఖచ్చితంగా, ఎందుకంటే మీరు ప్రయత్నిస్తున్నారు, ఎవరెన్ని మాటలన్నా ఎవరెంత కించపరిచినా పట్టించుకుంటలేరు, దానికి అప్రిషియేట్ చేస్తాం.
పట్టించుకుంటలేను.
ఒకవేళ వెళ్తే మీరు ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటారు?
అది నువ్వే చెప్పు.
అయ్యో మీ స్టామినా మీ లెవెల్స్ ఏందనేది నాకు తెలియదు కదా, మీ బలం మీ బలహీనత మీకు తెలుస్తుంది కదా.
నేను అంత కండిషన్ ఏం పెట్ట.
అసలు పైసలు లేకుండా పోతారు.
లేకుండా మన కష్టానికి తగ్గట్టు వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటా. గింతనే ఉండేది, రూబాబు ఉండేది. మనం పోయేది సంతోషం కోసం.
మీకు ఇందాకనే అన్నారు గింతని నేను డిమాండ్ చెయ్యను, కష్టానికి ఇంత తీసుకుంటా అంటే మీరు కష్టం పక్కన పెడితే పిల్లలకు పోయి నీతులు చెప్తా అంటున్నారు, ఒక అమ్మలాగా ఉంటా అంటున్నారు.
చెప్తా.
ఉత్తి పుణ్యానికి వాళ్ళు పైసలు ఇయ్యరు. ఇట్లాంటి నీతులు మస్తు మంది చెప్తారు ఇన్స్టాగ్రామ్లల్లా, టీవీలల్లా.
ఇయ్యకపోయినా పర్వాలేదురా, ఇయ్యకుండా నేను బాధపడా.
చిచి మీరు ఇయ్యరని నేను అట్లా అనట్లేదమ్మా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఒకవేళ వాళ్ళు ఇస్తారా ఇయ్యరా పక్కన పెడితే వాళ్ళు అట్లా మీరెంత తీసుకుంటారని నేను అడుగుతాను.
అది పక్కన పెట్టు. నేను డబ్బు విషయం నేను మాట్లాడా, నేను నా డబ్బు కోసమే ఆలోచించలేను.
అంత సీక్రెటే.
సీక్రెట్ అని ఏముండదు నాకు, డబ్బు వినా అలాంటి ఆలోచన కూడా లేదు. నేను పోవాలి, ఇట్లా జనాలల్లా కనబడాలి అనే కోరిక నా అమ్మ స్థానాన్ని నిరూపించేందుకే కానీ డబ్బు కోసమో నేను ఫేమస్ కావాలి, నాకు కాపాలు రావాలి అని ఏం లేదు బిడ్డ.
మీకు ఏజ్ ఇంత వచ్చింది కాబట్టి అమ్మ అనే పదం వాడుతున్నారా? ఎట్లా
లేదు, నాకు టిక్ టాక్ నుంచి అదే పదం, అందరు అమ్మ అంటారు, నాకన్నా వయసు పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా.
అదే పదం అందరు అమ్మ అమ్మ అంటారు. ఓకే.
అమ్మ స్థానం, అమ్మ ఎలా పిల్లలకు ఇంట్లో పిల్లలకు ఎట్లా చెప్పుద్దో ఆ ఇన్స్టాలో కూడా నేను టిక్ టాక్ లో కూడా అలా చెప్పేది. అందుకోసమే అమ్మ అంటే ఇలా ఉంటది అనే పదం నాకు పెట్టేసి renukamma Renuka.
అమ్మ పిల్లలకి చెప్తుంది కానీ అమ్మ అమ్మకి చెప్పుకోవట్లేదు ఏం చేయాలని.
అమ్మకు చెప్పుకుంటాను, చెప్పుకునే ఇట్లున్నా నా మనసుకు నేను చెప్పుకుంటేనే ఈరోజు మీ ముందు నేను మాట్లాడుతున్నా.
ఓకే, చెప్పుకుంటున్నావు. ఓకే. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నాగార్జున గారి మీద ఇష్టంతో అంటున్నారు కదా, మీ పాత వీడియోలు అన్ని చెక్ చేస్తారు, దగ్గర దగ్గర 1200 1300 వీడియోలు ఉన్నాయి. I think అంత 1200 1300 ఉన్నాయి.
1200 చిల్లర
దాంట్లో ఒక 2 నెలల క్రితం 3 నెలల క్రితం నుంచి తప్పితే ఎక్కడా కూడా బిఫోర్ ఈ 1200 వీడియోల్లో ఎక్కడా కూడా నాగార్జున గారి గురించి ఆయన ఫ్యాన్ అని మీరు ఎక్కడా చెప్పలేదు.
చెప్పలే, మనసులో పెట్టుకున్నా.
ఇప్పుడు అవసరం వచ్చింది బిగ్ బాస్ కోసం కాబట్టి తీసారా?
లేకుంటే జనాలకు ఇప్పుడు నా మనసులో ఉన్నది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? నేనేమన్నా ఎమ్మెల్యేనా ఎంపీనా, లేకుంటే డబ్బుతో నేను పోయే దాన్ని కాదు కదా.
బిగ్ బాస్ వెళ్ళేసి వస్తే ఎంపీ అండ్ ఎమ్మెల్యేలు కూడా అవుతారేమో మళ్ళీ, చెప్పలేము, మళ్ళీ వీడియోలు పెడతారు అన్నకు ఓటేసేయండి.
ఏమో దేవుని దయ కానీ మనకు ఆ ఎమ్మెల్యేల పదవి అది ఇది ఏమద్దు, కానీ మన మనసులో ఉన్న సంతోషం బయటికి చెప్పుకోవాలంటే ఇప్పుడు మీడియా వల్లనే కదా, మీడియాలనే కదా. అప్పుడు మా వయసు అప్పుడు ఏమి లేవు కదా.
మీది చిన్న వయసే పెద్ద వయసు ఏం కదా, I think 40 years ఉంటుంది అనుకుంటా.
47 సంవత్సరాలు ఉంటా నేను.
Okay okay done.
మా వయసు అప్పుడు మాకు ఇవన్నీ లేవు, టీవీలు సెల్లులు ఇవన్నీ లేవు కాబట్టి ఇప్పుడు అరే నాకు ఒక చిన్న ఆశ ఉన్నది, ఆ కోరిక నెరవేరుతుందా లేదా ప్రయత్నిస్తాం అనే ధైర్యంతో వీడియోలు పెడతాను.
ఓకే. సో నాకైతే ఒక క్లారిటీ వచ్చింది, వాళ్ళందరి గురించి మనకొద్దు, మన గురించి మనం మాట్లాడుకుందాం.
పల్లవి ప్రశాంత్ మన గురించి
సో బిఫోర్ 2 months నుంచి బిగ్ బాస్ అంటే ఇష్టం వచ్చింది కాబట్టి, అందులో హోస్ట్ నాగార్జున గారు కాబట్టి శివ సినిమా గురించి రెండు కలిపి పెడుతున్నారు.
ఇక రెండు కలిసి తెగని మాట్లాడి పెడతాను. డబ్బు కోసము నేను ఫేమస్ కావాలనేది ఏం లేదు.
ఓకే, శివ సినిమా మీకు బాగా ఇష్టమా?
అవును,
బాగా ఇష్టమా? డైరెక్టర్ ఎవరు శివ సినిమాకి?
అవన్నీ నేను నాకు తెలివే కదరా, నేను చదువుకోలే కదా.
ఓకే.
ఒక స్టోరు నాకు అవన్నీ సంతోషాన్ని, జీవితాన్ని ఎట్లా గడుపుకోవాలి, మనకు బాధలు ఉన్నా కూడా నవ్వుతూ మర్చిపోవాలి, పిల్లల కోసం బతకాలి, అది ఇవన్నీ నేను డైరెక్టర్లు అవి ఇవి నేను.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. అర్థమైంది అర్థమైంది అర్థమైంది. Okay okay okay.